Hi friends, welcome to Mydreamsworld. ఒకరోజు సంజయ్ పనిచేసే బేకరీలో రాత్రి ఏడున్నర అయ్యింది. సంజయ్ ఏదో వర్క్లో ఉన్నాడు. బేకరీ ముందు రెండు పెద్ద కార్లు వచ్చి ఆగాయి. వాటిలో నుంచి కొంతమంది స్టూడెంట్స్ దిగారు. లోపలికి వచ్చి కూర్చుని ఎవరిక్కడా అని అరిచారు. ఒకతను వెళ్ళి చెప్పండి సార్, ఏం కావాలి అని అడిగాడు. ఆ వచ్చిన వాళ్ళలో ఒకడు ఆది. తను ముందు రెండు కేజీల బర్త్డే కేక్ ఫ్రెష్గా చేసి తీసుకురా అన్నాడు. అతను సార్ ఇప్పుడు రెడీగానే ఉన్నాయి, అవి ఇవాల్టివే, మీరు ఏ ఫ్లేవర్లో చెప్తే తెస్తాను అన్నాడు. నీకు చెప్పింది అర్థం కాలేదా? నాకు ఇప్పటికిప్పుడు చేసింది కావాలి, వెళ్ళు అని గట్టిగా అరిచాడు. ఆ సౌండ్కి మన బాబుకి సంఖ్య తిరిగింది. వచ్చి ఆ బేకరీ అబ్బాయితో ఏంటి ఏమైంది అన్నాడు. అప్పుడు ఆది సంజయ్ని చూసి నువ్వు ఇక్కడ? నేను ఇక్కడ పనిచేస్తున్నా. ఆది లేచి తన ఫ్రెండ్స్తో అందరితో, హే ఫ్రెండ్స్, వీడిని గుర్తుపట్టారా? ఆ రోజు కాలేజ్లో నన్ను కొట్టింది వీడే. ఆదితో వచ్చిన వాళ్ళలో కొంతమంది అమ్మాయిలు కూడా ఉన్నారు. వాళ్ళు ఒక టేబుల్ దగ్గర కూర్చున్నారు. వాళ్ళలో ముగ్గురు అమ్మాయిలు ఆ రోజు సంజయ్కి పడిపోయారు. ఆది ఫ్రెండ్స్, ఎస్ ఎందుకు గుర్తులేడు అన్నారు. ఆది సంజయ్తో, రేయ్ ఈ బేకరీ ఎవరిదో తెలుసా అనగానే మా ఓనర్ది. అవునా, మీ ఓనర్ ఎవడో తెలుసా? మా ఇంట్లోనే రెంట్కి ఉంటున్నాడు అన్నాడు. ఇంతకీ మీకేం కావాలి అని అడిగాడు సంజయ్. వాడికి చెప్పాం, వెళ్ళి కనుక్కొని తీసుకురా అనగానే తన ఫ్రెండ్స్ అందరూ విజిల్స్ వేశారు. సంజయ్ అతన్ని పక్కకి తీసుకెళ్ళి వాళ్ళు ఏం ఆర్డర్ ఇచ్చారో కనుక్కొని వాళ్ళ ఓనర్కి కాల్ చేసి విషయం చెప్పాడు. వాళ్ళ ఓనర్ సరే ఫ్రెష్గా చేసి ఇవ్వండి, నేను వస్తున్నా అని ఫోన్ పెట్టేశాడు. కేక్ రెడీ అవుతోంది. వీళ్ళ పాటలు గొడవ ఎక్కువ అయ్యాయి. సంజయ్కి అర్థమయ్యింది వాళ్ళు తనని ఆట ఆడుకుంటారని. కాసేపట్లో కేక్ వచ్చింది. ఆది దాన్ని ఒక టేబుల్ మీద పెట్టమన్నాడు. అతను పెట్టబోతుంటే ఆగాగు అంటూ సంజయ్ని పిలిచి, ఏయ్ యూ, ఈ టేబుల్ క్లీన్ చేయి, చూడు ఎంత డర్టీగా ఉందో అన్నాడు. సంజయ్ ఆ టేబుల్ని చూసి బాగానే ఉందిగా అన్నాడు. ఆది ఆ బేకరీ డస్ట్బిన్లోని చెత్త తీసుకొచ్చి ఆ టేబుల్ మీద పోసి ఇప్పుడు చెయ్యి అన్నాడు. సంజయ్ ఏం మాట్లాడకుండా చేశాడు. అప్పుడే ఓనర్ వచ్చాడు. ఈ ఆది తన ఫ్రెండ్స్ ఎవరి బర్త్డే అయినా ఇక్కడికి వస్తాడు. తినేది తక్కువ, బిల్ చాలా అవుతుంది. అదేమి పట్టించుకోకుండా ఎంతైతే అంత ఓనర్కిచ్చి వెళ్ళిపోతారు. అందుకే వాళ్ళు వస్తే ఆ ఓనర్కి పండుగ. అది కాక ఆది చెప్పినట్లు అతని ఇంటి ఓనర్స్ ఆది వాళ్ళు, అందుకే కాకా పడుతుంటాడు. సంజయ్ టేబుల్ క్లీన్ చేసి పక్కకు వెళ్ళాడు. ఆది వాళ్ళు కేక్ కటింగ్ అయ్యాక ఒకరికొకరు కేక్ రాసుకున్నారు. ఆ ఓనర్కి కూడా రాశాడు ఆది. అతను హిహిహి అంటూ పల్లికిలించాడు. ఆది సంజయ్ దగ్గరకు వచ్చి తనకు చాలా రాసేశాడు. సంజయ్కి తిక్కు లేచింది. ఏంట్రా ఇది అని అరిచాడు.
ఆది ఆ ఓనర్ దగ్గరికి వెళ్ళి, చూడంకుల్, అతనికి కేకు పూస్తే ఎలా అరుస్తున్నాడో అన్నాడు. ఆ ఓనర్ సంజయ్ దగ్గరకు వెళ్ళి, నాకు పూసేశాడు, నేనేమైనా అన్నానా? వెళ్ళు వెళ్ళి ఫేస్ క్లీన్ చేసుకునిరా, ఆర్డర్ ఇస్తారు తీసుకోవాలి అన్నాడు. సంజయ్ చేసేదేం లేక ఫేస్ క్లీన్ చేసుకొచ్చాడు. వాళ్ళు ఫుడ్ ఆర్డర్ ఇవ్వటం ఓనర్ అదంతా సంజయ్కి ఇచ్చి, చూడు సంజయ్, వాళ్ళు అన్నీ చెప్పినా తినరు, నువ్వు ఏం చేస్తావంటే అన్ని ఐటమ్స్ కనీసం ట్వంటీ రూపీస్ ఎక్స్ట్రా వేసి బిల్ ప్రిపేర్ చెయ్యి అన్నాడు. సంజయ్ ఏం మాట్లాడకుండా అతను చెప్పినట్లు చేశాడు. అక్కడ బేకరీ అబ్బాయి సర్వ్ చేయబోతే ఆది సంజయ్ని పిలిచి సర్వ్ చేయమన్నాడు. ఓనర్ వెళ్ళమని సైగ చేయటంతో సంజయ్ వచ్చి అందరికీ సర్వ్ చేశాడు. ఆదికి సంజయ్ అంటే మామూలు కోపం కాదు. అందుకే సంజయ్ సర్వ్ చేస్తుంటే కావాలని సాస్ తన ప్యాంట్ మీద వంపుకుని, you idiot, కళ్ళు కనిపించడం లేదా అంటూ సంజయ్ చెంప మీదకి చేయి వేయబోయాడు. సంజయ్ ఆ చేతిని మధ్యలోనే గట్టిగా పట్టుకుని ఆదిని ముందుకు లాగాడు. చేయి వెనక్కి విరిచి మెలిపెట్టాడు. ఆది నొప్పితో వదులు అని అరుస్తున్నా వదలటం లేదు. ఓనర్ వచ్చి, ఏయ్ సంజయ్, ఏంటి వదులు అంటూ సంజయ్ చేతిని లాగాడు. సంజయ్ ఇంకా టైట్ చేసి, ఇప్పుడు చెప్పు బే, సాస్ నువ్వు వంపుకున్నావా లేక నేనా అన్నాడు. ఇంత జరుగుతున్నా ఆది ఫ్రెండ్స్లో నుండి ఒక్కడు కూడా కాపాడటానికి రావటం లేదు. వాళ్ళందరికీ సంజయ్ చేతి దెబ్బలు బాగా గుర్తున్నాయి. ఆది నువ్వే అన్నాడు. సంజయ్ ఆది కాలర్ పట్టుకుని గట్టిగా తోశాడు. ఆ ఓనర్ ఇదంతా చూసి సంజయ్తో, యూ మా ఓనర్ గారి అబ్బాయిని కొడతావా? నిన్ను ఇప్పుడే జాబ్లో నుండి తీసేశాను, గెట్ అవుట్ అన్నాడు. సంజయ్ మనసులో, పది నిమిషాలు నీ చేత మళ్ళీ రా అని అనిపించుకోకపోతే నా పేరు సంజయ్యే కాదు అనుకుంటూ బయటకు వెళ్ళిపోయాడు. ఆది పైకి లేచి తన ఫ్రెండ్స్తో బయటకు వచ్చాడు, ఏదో ఘనత సాధించినట్లు. అందరూ మళ్ళీ స్టార్ట్ అయ్యి ఆ లైన్ చివరికి వెళ్ళేసరికి సంజయ్ ఒక దుడ్డు కర్ర పెట్టుకుని రెడీగా ఉన్నాడు. సంజయ్ని చూసి ఆది తన కారుని ఫాస్ట్గా పోనిచ్చాడు సంజయ్ని ఢీ కొట్టడానికి. సంజయ్ పక్కకు జరిగి తన చేతిలోని దుడ్డు కర్రను కారు టైర్ మీదకు ఫోర్స్గా విసిరాడు. అంతే, కారు అక్కడ ఉన్న స్తంభానికి గుద్దుకుని ఆగింది. అందరూ కిందకి దిగి పరిగెత్తారు. సంజయ్కి దొరికితే పెళ్లి జరగటం ఖాయమని. సంజయ్ వాళ్ళ వెనక్కే వెళ్ళాడు. ఆ కర్ర తీసుకుని దొరికిన వాళ్ళని దొరికినట్లు కొట్టేస్తున్నాడు. వాళ్ళు ఆగి, మేమేం చేయలేదు, చేసిందంతా ఈ ఆది అంటూ అక్కడే కూర్చున్నారు. ఆది కూడా భయపడి ఆగాడు. సంజయ్ వచ్చి, ఏంట్రా నీ చచ్చు తెలివితేటలు, కొంచెం అప్డేట్ అవ్వు, ఇంకా సాస్ పోసుకోవడం, నా జాబ్ తీయించడం ఇలా కాదు, కానీ ఆ ఓనర్కి కాల్ చేసి నన్ను తిరిగి చేర్చుకోమను, లేదంటే అని ఆది చంప మీద ఫట్మని ఒక్కటి పీకాడు.
అయినా ఆది ఫోన్ చేయలేదు. సరే నీ కర్మ అంటూ ఫోన్ తీసి వీడియో చూపించాడు. అందులో ఆది వచ్చిన దగ్గర నుంచి బయటకు వెళ్ళే వరకు జరిగింది అంతా రికార్డ్ అయి ఉంది. నువ్వు కానీ ఇప్పుడు కానీ ఫోన్ చేయకపోతే ఈ రికార్డు నిమిషాల్లో అన్ని ఛానల్స్కి, మీ నాన్నకి, మీ కాలేజీ స్టూడెంట్స్కి సెండ్ చేస్తా అన్నాడు. ఆది కొంచెం తగ్గి ఆ ఓనర్కి కాల్ చేశాడు. అతను లిఫ్ట్ చేయగానే, అంకుల్ మీకు ఐదు నిమిషాలు టైం ఇస్తున్నా, ఇందాక జాబ్లో నుండి తీసిన అబ్బాయిని మళ్ళీ చేర్చుకోండి అని చెప్పాడు. ఆ ఓనర్ ఎందుకు బాబు అనగానే, ఇంకో ప్రశ్న వేస్తే మీ ఇల్లు కాల్ చేయాల్సి వస్తుంది అని కాల్ కట్ చేశాడు. ఆది కాల్ కట్ అయిన నిమిషంలో సంజయ్ సెల్ రింగ్ అయ్యింది. ఆ ఓనర్, సారీ సంజయ్, ఇందాక ఆ చెత్త వెధవ మాటలు విని నిన్ను జాబ్లో నుండి తీసేశాను, నువ్వు తిరిగిరా అన్నాడు. కుదరదండి, మీ ఇష్టానికి మీరు తీయటం మళ్ళీ రమ్మనటం అన్నాడు. ఆయన ఇంకెప్పుడు అలా అనను, ఇంకో వెయ్యి రూపాయలు ఎక్స్ట్రా తీసుకో ఈ నెల నుంచి అనగానే సంజయ్ సరే అని ఫోన్ పెట్టేశాడు. కొన్ని రోజుల తరువాత సంయు కేకే గ్రూప్స్ వాళ్ళు ఆఫర్ చేసిన ట్రైనింగ్ సెక్షన్లో జాయిన్ అయ్యింది. మూడు నెలలు గడిచాయి. సంయు సంజయ్ ఒకరిని ఒకరు విడిచి ఉండలేనంతగా అయ్యారు. సంయు మాత్రం సంజయ్తో ఒంటరిగా బయటకు వెళ్ళటం లేదు, బర్త్డే ఎఫెక్ట్తో. అసలు అంత టైం దొరకటం లేదు. ఒకరోజు జనని వాళ్ళ కాలేజీలో ఆది కారు దిగి కాలేజీలోకి వెళ్తుంటే అక్కడ జననిని చూశాడు. ఆ రోజు డ్రెస్ కాంపిటీషన్ జరుగుతోంది. జనని శారీ కట్టుకుని దానికి తగ్గట్లు అన్ని మ్యాచింగ్ సెట్స్ పెట్టుకుని వస్తోంది. అందరూ తననే చూస్తున్నారు. ఆది కళ్ళు ఆర్పకుండా తనని చూసి దగ్గరికి వెళ్ళి, you are looking so beautiful. Janani చిరాగ్గా మొహం పెట్టి, నేను నిన్ను కామెంట్ అడిగానా? ఆది నవ్వుతూ, అడగకుండా చెప్పేది కామెంట్, అడిగితే చెప్పేది ఒపీనియన్. నువ్వు అడగకపోయినా నేను నా ఒపీనియన్ చెప్తా. ఈ కాంపిటీషన్లో విన్నర్ నువ్వే అన్నాడు. నీకు సిగ్గులేదా? ఆ రోజు మా సంజయ్ చేతిలో అన్ని దెబ్బలు తిన్నావు, అయినా ఇంకా అలాగే బిహేవ్ చేస్తున్నావు. అప్పుడే అటుగా వచ్చిన జనని ఫ్రెండ్ కార్తీక్, ఏంటి జనని ఏదైనా ప్రాబ్లమా అని అడిగాడు. ఆది తనని చూసి, నేను చెబుతా బ్రో, ప్రాబ్లం అంతా ఈ అందమైన అమ్మాయిలతోనే. అందంగా తయారై వస్తారు, మనం చూడలేదు అనుకో, మనం చూసే వరకు అటు ఇటు తిరుగుతారు. ఒకవేళ మనం కామెంట్ చెప్పామనుకో, నిన్ను అడిగానా అంటారు. మనం నీ అంత అందం ఎక్కడ చూడలేదు అనో ఇంకొంచెం డోస్ పెంచి, అబ్బా ఇంత అందంగా ఎలా పుట్టావే అని అన్నాము అనుకో, సచ్చినోడా నీకు అక్క చెల్లెల్లేరా అని మనకే కౌంటర్. వీళ్ళెందుకు అందంగా పుట్టాలి, ఎందుకు రెడీ అవ్వాలి అన్నాడు. అంతలో జనని, ఇంక నీ సోది ఆపితే నేను వెళ్తా అంటూ కార్తిక్తో కలిసి వెళ్ళిపోయింది. ఆది తననే చూస్తూ she something different అనుకున్నాడు.
రెండు నిమిషాల తర్వాత కార్తీక్ వచ్చి, రేయ్ నీకు ఆ రోజు కోటా సరిపోలేదా, మా సంజయ్ని గుర్తు తెచ్చుకో అన్నాడు. వాడంటే కొట్టాడు కాబట్టి నేను భయపడ్డా, ఒక అర్థం ఉంది, అసలు నీకెందుకు భయపడాలి అన్నాడు. ఎందుకంటే వాడికి నేను కూడా ఫ్రెండ్ని కాబట్టి. ఆ రోజు కళ్యాణ్పై చేయి వేసినందుకు మా వాడు తుక్కు రేగ్గొట్టాడు. ఇంకోసారి జనని జోలికి వెళ్తే మాత్రం మా వాడు నీ తోలు తీస్తాడు అనగానే, అన్ని సమయాలు ఒకేలా ఉండవు బ్రో అన్నాడు కళ్ళెగరేస్తూ. కార్తిక్కి అర్థమయ్యింది వీడు ఏదో చేయబోతున్నాడు అని. నువ్వు వెళ్ళి వాడికి చెప్పు, ముందు ముందు జనని నాదే అని చెప్పి నవ్వుతూ వెళ్ళిపోయాడు. కార్తిక్ ఆశ్చర్యంగా చూసి వెళ్ళిపోయాడు. ఇక్కడ సంయుకి ట్రైనింగ్ సెక్షన్స్ పూర్తయ్యాక టెస్ట్ పెట్టారు. వాళ్ళకి డ్యాన్స్ ప్రోగ్రామ్ కండక్ట్ చేశారు. ఇంకో పది రోజుల్లో రిజల్ట్స్ వస్తాయి. ఒక సండే రోజు మార్నింగ్ సంయు సంజయ్కి కాల్ చేసింది. స్విచ్ ఆఫ్ అని వచ్చింది. కంటిన్యూగా టెన్ టైమ్స్ చేసినా నో యూజ్. ఫోన్ ఛార్జింగ్ అయిపోతే చూసుకోనంత బిజీ ఏంటో సార్ అనుకుని, సరేలే తనే చూసుకొని చేస్తాడు అని తన పనిలో తను ఉంది. మధ్యాహ్నం అయినా సంజయ్ నుంచి ఫోన్ రాలేదు. మొట్టమొదటిసారిగా సంయు సంజయ్ విషయంలో భయపడింది, తనకు ఏమైందో అని స్వాతికి చెప్పింది. అబ్బా ఎందుకే అంత టెన్షన్, ఏదో బిజీగా ఉండి చూసి ఉండడులే. మార్నింగ్ నుంచి మధ్యాహ్నం వరకు ఏంటి అంత బిజీ? సరే ముందు అన్నం తిందాంరా, ఈలోపు వాడు చేస్తాడులే. సంయు టెన్షన్గా, సంజయ్ ఫోన్ చేసే వరకు నేనేమీ తినను. అబ్బా సరే ఉండు అని తన సెల్లో నుండి ఫైవ్ టైమ్స్ కాల్ చేసింది. Same switch off. సంయుకి కంగారు ఎక్కువైపోయింది. తన రూమ్మేట్స్ నెంబర్ ఉంటే వాళ్ళకి కాల్ చేయి అన్నది స్వాతి. నా దగ్గర లేవు అన్నది బిక్కమొహం వేసుకుని. సరే కళ్యాణ్కి చేద్దాం అంటూ అతనికి కాల్ చేసింది. కళ్యాణ్ విషయం విని వెంటనే వచ్చాడు. ముగ్గురు సంజయ్ వాళ్ళ రూమ్ దగ్గరికి వెళ్ళారు. కళ్యాణ్ సంయుని స్వాతిని కింద ఉండమని పైకి వెళ్ళాడు. తను వెళ్ళేసరికి శశి, వినోద్ రూమ్ క్లీన్ చేసుకుంటున్నారు. కళ్యాణ్ని చూసి ఏంట్రా ఇలా వచ్చావు అని అడిగారు. ఏం లేదు, సంజయ్ ఫోన్ స్విచ్ ఆఫ్ అని వస్తుంది, అందుకే వాడిని కలుద్దామని వచ్చాను. వాడు నిన్న బేకరీ నుంచి రూమ్కి రాలేదు, మేము మార్నింగ్ నుండి కాల్ చేస్తూనే ఉన్నాం, అదే వస్తుంది. సరేరా, వాడు రాగానే సంయుకి అర్జెంటుగా కాల్ చేయమనండి, పాపం తెగ టెన్షన్ అవుతుంది. అరే దానికే అంత టెన్షన్ ఎందుకు, వస్తాడులే, ఫ్రెండ్ కదా, అర్థం చేసుకోవాలి. నీకు అర్థం కాదులే కానీ ఉంటా అంటూ కిందకి వెళ్ళాడు. సంయు ఎదురెళ్ళి ఏమైంది అని అడిగింది. కళ్యాణ్ విషయం చెప్పాడు. సంయుకి మెంటల్ ఎక్కినట్లు అనిపించింది. చాలా డల్ అయింది. నాకు చెప్పకుండా ఎక్కడికైనా వెళ్ళాడా? దారిలో ఏమైనా అయ్యిందా? ఇలా అనేక ప్రశ్నలు మైండ్ అంతా.
కళ్యాణ్ సంయుతో, దీనికే అంత కంగారు పడితే ఎలారా, వాడేమి చిన్నపిల్లోడు కాదు. ఆ రోజు చూసావుగా ఒంటి చేత్తో ఎంతమందిని కొట్టాడో. అవునే, వాడేదో బిజీగా ఉండి ఉంటాడు, పద ఇంటికి వెళ్దాం. నేను రాను, ఇక్కడే ఉంటా. కళ్యాణ్ స్వాతి ఒకరి మొహాలు ఒకరు చూసుకున్నారు. ఇక్కడ నోవే, రోడ్డు మీద ఎంతసేపు నిల్చుంటావు, వాడు ఎప్పుడు వస్తాడో తెలియదు కదా అన్నాడు కళ్యాణ్. అవునే, వీడు చెప్పేది కరెక్టే కదా, నువ్వు ఎన్నైనా చెప్పు, నేను రాను. పోనీ పక్కనే పార్క్ ఉంది కదా, అక్కడ కూర్చుందాం రావే తల్లి. సంయు సరే అనటంతో ముగ్గురు పార్కుకి వెళ్ళారు. సంయు ప్రతి రెండు నిమిషాలకు ఒకసారి కాల్ చేస్తూనే ఉంది. కళ్యాణ్ స్వాతితో, మీరు లంచ్ చేశారా అని అడిగాడు. లేదురా, నాకైతే బీభత్సమైన ఆకలి, నేనేదో ఒకటి తెస్తా అని వెళ్ళిపోయాడు. సంయు కంటిన్యూస్గా ఏడుస్తూనే ఉంది. స్వాతికి సంజయ్ మీద పిచ్చ కోపం వచ్చింది. కళ్యాణ్ పది నిమిషాల్లో తినటానికి ఏదో తెచ్చాడు. స్వాతి తిన్నది, కానీ సంయు వద్దంది. ఇద్దరు బ్రతిమలాడేసరికి ఏదో కొంచెం తిన్నది. రెండు గంటలు అలాగే గడిచాయి. ఇంకా ఇంటికి వెళ్ళండి అమ్ము, నేను వాడి రూమ్కి వెళ్తాను, వాడు రాగానే నీకే ఫోన్ చేయిస్తా అన్నాడు. సంయు ఏం మాట్లాడలేదు. కళ్యాణ్ స్వాతికి సైగ చేశాడు. ఇంకో గంట చూద్దాం కళ్యాణ్ అన్నది. కళ్యాణ్ చేసేదేం లేక అక్కడే కూర్చున్నాడు. గంట కాస్త దాటి అరగంట అయ్యింది. సంయు కాల్ చేస్తూనే ఉంది. No answer. Kalyan ఇంకా ఎక్కువగా ఫోర్స్ చేయటంతో సంయు ఇంటికి వెళ్ళింది. సంయుకి గుండెంత బాధగా ఉంది. రాత్రి ఏడు గంటలు. జననికి విషయం తెలిసి, సంయు నువ్వు ఈ చిన్న విషయానికి ఇంత టెన్షన్ పడితే ఫ్యూచర్లో మీ డాడీతో మీ పెళ్లి గురించి మాట్లాడాలి, ఆయన అసలు ఒప్పుకోరు, అప్పుడు ఏం చేస్తావు, ఇలాగే డల్ అవుతావా? సంయు ఏడుస్తూ, నాకిప్పుడు అర్థమవుతోంది, వాడు కావాలనే అవాయిడ్ చేస్తున్నాడు, నేనంటే వాడికి విసుగొచ్చాను అంటూ వెక్కిళ్ళు పెడుతూ ఏడుస్తోంది. జనని బాధపడుతూ హాల్లోకి రాగానే, జనని మనమిద్దరం చచ్చినా ఎవరిని లవ్ చేయొద్దు, హ్యాపీగా అరేంజ్ మ్యారేజ్ చేసుకుందాం, దాని టెన్షన్ చూస్తే నాకు పిచ్చెక్కుతోంది. ఒరేయ్ సంజయ్గా ఎక్కడ సచ్చావురా, ఒక్కసారి ఫోన్ చేయరా నీ అబ్బా అంటూ పెద్దగా అరిచింది. మన సంజయ్ సంయుకి చెప్పకుండా అలా ఎక్కడికి వెళ్ళుంటాడు? తర్వాతి అప్డేట్లో తెలుసుకుందాం. బాయ్ ఫ్రెండ్స్, రేపు మరొక భాగంతో కలుసుకుందాం.